దేశ రాజధాని అయిన ఢిల్లీలో కేంద్ర జలశక్తి శాఖ ఆధ్వర్యంలో జరిగిన తెలంగాణ, ఏపీ రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశం జరిగింది. ఈ సమావేశంపై వెల్లవెత్తిన విమర్శలపై రేవంత్ రెడ్డి వివరణ ఇస్తూ బనకచర్ల ప్రాజెక్ట్ అంశం చర్చకే రాలేదు, ఏపీ ప్రభుత్వం బనకచర్ల ప్రాజెక్టును కడతామని ఆ సమావేశంలో చెప్పనే లేదు, వాళ్ళు ప్రాజెక్టును కడతామన్న ప్రతిపాదనే చర్చకు రానప్పుడు మనం ప్రాజెక్ట్ ఆపమని ఎలా అడుగుతామన్నారు. ఇది ఇలా ఉంటే తమది అపెక్స్ కౌన్సిల్ సమావేశం కాదని జస్ట్ ఇన్ఫార్మల్ భేటీ అని కూడా ఆయనే చెప్పుకున్నారు. కానీ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసింది మాత్రం కేంద్ర ప్రభుత్వమే అని మళ్లీ ఆయనే స్వయంగా తెలిపారు. సమావేశంలో గోదావరి, కృష్ణా నదుల మీద ప్రాజెక్టుల నిర్మాణం, నిర్వహణకు సంబంధించిన సమస్యను గుర్తించి చర్చించి పరిష్కారం కోసం కమిటీ వేయాలన్న నిర్ణయం జరిగింది అన్నారు. ఇదే విషయమై అక్కడ అదే సమావేశం గురించి ఏపీ మంత్రి రామానాయుడు మాట్లాడుతూ బనకచర్ల ప్రాజెక్టుపైనే ప్రధానంగా చర్చ జరిగింది. తెలంగాణ ప్రభుత్వం లేవనెత్తిన సాంకేతిక అంశాలపై ఒక కమిటీని ఏర్పాటు చేయాలని నిర్ణయించాం. ఆగస్టులోగా ఆ కమిటీ ఏర్పాటు చేస్తాం. ఆ కమిటీలో రెండు రాష్ట్రాలు, కేంద్ర ప్రభుత్వానికి చెందిన సీనియర్ అధికారులు, సాంకేతిక నిపుణులుంటారు అని ఆంధ్రప్రదేశ్ మంత్రి నిమ్మల రామానాయుడు చెప్పారు. ఈ కమిటీ అన్ని సందేహాలను నివృత్తి చేసి రెండు రాష్ట్రాలకు న్యాయం జరిగేలా ఒక సాంకేతిక పరిపాలన రోడ్ మ్యాప్ ను రూపొందిస్తుందని కూడా ఆయన అన్నారు. క్లుప్తంగా చెప్పాలంటే ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు తనకు మధ్య సమావేశంలో బనకచర్ల అంశం ప్రస్తావనకే రాలేదని రేవంత్ చెప్తే బనకచర్లపై కమిటీ వేయాలని నిర్ణయం జరిగిందని ఏపీ నీటిపారుదల శాఖ మంత్రి రామానాయుడు అన్నారు. ఒకే సమావేశం గురించి ఇద్దరు పరస్పర విరుద్ధమైన ప్రకటనలు చేయడంతో తెలంగాణ రాష్ట్ర ప్రజలు పలు ఆందోళనలకు గురవుతున్నారు. అయితే ఎవరేం మాట్లాడినా బనకచర్ల లోగుట్టు మాత్రం చంద్రబాబుకు మాత్రం ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. అయితే ఇటు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అటు ఏపీ మంత్రి రామానాయుడు ఇద్దరూ చేసిన ప్రకటనలు కమిటీ ఏర్పాటు చేయాలన్న నిర్ణయం జరిగిందనేది మాత్రం కామన్ అంశం. రెండు రాష్ట్రాల మధ్య ఉన్న జల వివాదాలపైనే ఆ కమిటీ అనేది ప్రాథమికంగా మనకు తెలుస్తుంది. ప్రస్తుతం తెలంగాణ, ఏపీ మధ్య కొనసాగుతున్న జల వివాదమేమిటి? బనకచర్ల ప్రాజెక్ట్ ఎవరికి మేలు చేయనున్నది, ఎవరికి కీడు చేయనున్నది? మన సీఎం రేవంత్ ఏ వివాదంపై కమిటీ కోసం ఒప్పుకున్నట్టు? బనకచర్ల కడతామని ఏపీ ప్రతిపాదించకపోవడం ఏమిటి? ఇటీవల జరుగుతున్న పరిణామాలను నిశితంగా పరిశీలించిన పిదప రాష్ట్రంలో ఏ చిన్న పిల్లాడిని అడిగినా బల్ల గుద్ది మరి అందుకోసమేనని చెప్తాడు. బనకచర్ల ప్రాజెక్ట్ కోసమే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో సమావేశం కోసం ఏపీ ప్రభుత్వం ప్రతిపాదించింది. ఇందులో కేంద్ర ప్రభుత్వం ఒక అడుగు ముందుకు వేసి ఏపీకి వత్తాసు పలికేందుకు సుముఖంగా ఉందని గమనించాల్సిన విషయం. ఇది బాబుగారి బంటైనా రేవంత్ కు బాగా తెలుసు. కానీ డైవర్షన్ రాజకీయాలకు అలవాటు పడ్డ రేవంత్ రెడ్డి ప్రజలను పక్కదారి పట్టించేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాడు. ఆయన చెప్పినట్టే ఆ సమావేశం ఎజెండాలో బనకచర్ల అంశం లేనే లేదనుకుందాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం బనకచర్ల ప్రాజెక్టును ఏకపక్షంగా కట్టడానికి ప్రణాళికలు వేస్తున్న విషయం రేవంత్ కు తెలియదా? ఆ ప్రాజెక్ట్ కట్టడానికి మేం అంగీకరించబోమని రేవంత్ రెడ్డి ఖరాఖండిగా ఆ సమావేశంలో చెప్పాలి కదా, ఎందుకు చెప్పలేదు? చంద్రబాబు తమ గురువే కావచ్చు, కానీ తెలంగాణకు ముఖ్యమంత్రిగా ఉన్న ఆయన రాష్ట్ర ప్రజల ప్రయోజనాల కోసమైనా కేంద్రం వద్ద ఆ అంశాన్ని లేవనెత్తాలి కదా. కేంద్రం దగ్గర ప్రజల వాదనను ఎందుకు వినిపించలేదనేది కీలక ప్రశ్న. నదుల సమస్యపై అధికారులు, ఇంజనీర్లతో ఒక కమిటీ ఏర్పాటు చేసి దానిలో చర్చించిన తర్వాత మిగతా అంశాలు ముఖ్యమంత్రుల స్థాయిలో మాట్లాడుకోవాలని నిర్ణయం తీసుకున్నామని రేవంత్ చెప్పారు. నీటి కేటాయింపులకు సంబంధించి గాని, కొత్తగా ప్రాజెక్టుల నిర్మాణం గాని, పాత ప్రాజెక్టుల అనుమతుల విషయాలు గాని, నిర్మాణంలో ఉన్న ప్రాజెక్టుల మీద అభ్యంతరాలు గాని వాటన్నింటినీ గురించి ఈ సమావేశంలో చర్చకు వస్తాయన్నారు. గోదావరి, కృష్ణా నదులపై సమస్యలను చర్చించడానికి ఇప్పటికే గోదావరి కృష్ణా బోర్డులు, Polavaram authority, central water commission ఉండగా కొత్తగా ఈ కమిటీ ఎందుకు అనేది రేవంత్ కు ఆయన గురువు బాబుకే తెలియాలి. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల జల వివాదాలపై కేంద్ర సాధికార సంస్థలతో కూడిన సంస్థాగతమైన యంత్రాంగం ఉంది. అందుకోసం విభజన చట్టం సూచించిన అపెక్స్ కౌన్సిల్ కూడా ఉన్నది. ఇలాంటి చట్టబద్ధమైన వ్యవస్థలుండగా కొత్తగా ఈ కమిటీ చేస్తుందేమిటి? బనకచర్లకు సంబంధించి ఏపీ ప్రభుత్వం పంపించిన ఫిజిబిలిటీ నివేదికను కేంద్ర పర్యావరణ శాఖకు చెందిన నిపుణుల కమిటీయే కదా తిరస్కరించింది. ఈ కేంద్ర సాధికారిక సంస్థల కన్నా కూడా కమిటీకి ఎక్కువ విలువ ఉంటుందా? సాధికారిక సంస్థలే తిరస్కరించిన తర్వాత సమస్యలపై ఈ కొత్త కమిటీ ఎక్కడికి వెళ్తుందో అంతు చిక్కడం లేదు. ఇదిలా ఉంటే ఈ ముఖ్యమంత్రుల భేటీ ఇన్ఫార్మల్ సమావేశమని రేవంత్ కొత్త నిర్వచనమిచ్చారు. ఇన్ఫార్మల్ సమావేశమైతే కేంద్రం ఎందుకు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసింది? రెండు రాష్ట్రాల మధ్య వివాదాలు వచ్చినప్పుడే కదా కేంద్రం జోక్యం చేసుకునేది. ఇన్ఫార్మల్ అయితే చంద్రబాబు తెలంగాణకు వచ్చో, రేవంత్ ఆంధ్రప్రదేశ్కు వెళ్ళో మాట్లాడవచ్చు కదా. అలా ఎందుకు జరగలేదు? కేంద్ర అధికారుల సమక్షంలో ఎందుకు మాట్లాడుకోవాల్సి వచ్చింది? ఇది ఖచ్చితంగా రేవంత్, చంద్రబాబు మధ్య జరిగిన సమావేశం కాదు, రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రుల మధ్య జరిగిన సమావేశం. ఇక్కడ ఏదైనా అంగీకారం కుదిరితే భవిష్యత్తులో దాని ప్రభావం తప్పకుండా ఉంటుంది. ఇంతటి కీలకమైన భేటీని జస్ట్ ఇన్ఫార్మల్ అంటూ రేవంత్ కొట్టిపారేయడం మోసపూరితమే. రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రుల మధ్య ఒక మీటింగ్ జరిగితే అది ఇన్ఫార్మల్ అయినా ఫార్మల్ అయినా దానికి ఖచ్చితంగా మినిట్స్ రాయాల్సి ఉంటుంది. రేవంత్ ప్రకటన, రామానాయుడు ప్రకటనలు పరస్పరం భిన్నంగా ఉన్న నేపథ్యంలో గందరగోళాన్ని తెరదించడానికి కేంద్ర ప్రభుత్వం ఆ మినిట్స్ ను వెంటనే బహిరంగపరచాలి. లేకపోతే మాజీ మంత్రి హరీష్ రావు ఆరోపించినట్లు తెలంగాణ ప్రయోజనాలకు విఘాతం తలపెట్టేలా గురువు చంద్రబాబు, శిష్యుడు రేవంత్ మధ్య ఖచ్చితంగా చీకటి ఒప్పందం జరిగిందనే వాదన తెలంగాణ ప్రజల్లో గట్టిగా వినిపిస్తోంది.